ఇష్యూస్ లేకుండా జాగ్రత్తగా జరగడానికి మీ కృపను తోడుగా ఉంచండి ప్రభా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడ, గొప్ప దేవుడా, యేసయ్య నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతుడ, గొప్ప దేవుడా, సర్వాధికారి స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah, hallelujah. యేసు రాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతుడా, గొప్ప దేవుడా, యేసయ్య నీకే స్తోత్రం, స్తో Praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. మహోన్నతుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, యేసయ్య నీకే స్తోత్రం, స్తోత్రం నాయన. ఈ యొక్క రాత్రి వేళ సమయంలో నీ వాక్య ధ్యానం చేస్తుండగా మీ కృపను మాకు తోడుగా ఉంచండి. అయా, నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి, సహాయకుడై ఉండండి. యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. యెషయా గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఒకసారి యెషయా గ్రంథాన్ని మనం మరొకసారి ధ్యానించే ప్రయత్నం చేద్దాం. దేవుడు తన ఉద్దేశాలను మనకు తెలియపరిచేలాగున ప్రయత్నం చేద్దాం. నిన్నటి దినాన వారు ఏ విధంగా ఇజ్రాయేల్ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, ఇజ్రాయేల్ ప్రజలు దేవుడిని గుర్తెరగలేదు, యెహోవా దేవుడు వారి పట్ల కలుగున్న చిత్తాన్ని వారు గుర్తెరగలేదనే విషయాల్ని నిన్న తెలుసుకునే ప్రయత్నం చేశాం. మరి ఈరోజు కూడా కొద్దిసేపు వాక్య ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ప్రభు తన కృప మనకు తోడుగా ఉంచేలాగున ప్రయత్నం ప్రార్థన చేద్దాం. ఈరోజు యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా బహు కొద్దిపాటి శేషము మనకు నిలుపని ఎడ్ల మనము సొదొమ గొమొర్రాతో సమానముగా ఉందుము. సైన్యములకు అధిపతియగు యెహోవా బహు కొద్దిపాటి శేషం మనకు నిలుపని ఎడ్ల మనం సొదొమ గొమొర్రా సొదొమ సొదొమలో ఉందుము, గొమొర్రాతో సమానంగా ఉందుము. ఈ వచనాన్ని ఒకసారి మనము ధ్యానం చేసినట్లయితే ఎందుకు ప్రభు సొదొమ గొమొర్రాతోని ఆయన యెషయాకి దర్శన రూపంలో ఎందుకు గమని ఎందుకు ఇచ్చారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఒక్కసారి సొదొమ గొమొర్రా అనే పట్టణాల గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వెనకకు వెళ్ళినట్లయితే ఆది కాండములో ఉంటుంది. ఆది కాండంలో మనము వీరి ప్రస్తావన చూస్తాం. ఎవరినంటే లోతు ప్రస్తావన చూస్తాం. లోతు ప్రస్తావన వచ్చినప్పుడు అబ్రహాంతోనూ ఈయన కూడా తనకు కలిగినటువంటి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి లోతు కూడా తన బాబాయ్ అయినటువంటి లోతు అదే సారీ బాబాయ్ అయినటువంటి అబ్రహాంతో కలిసి ఆయన అబ్రహాం ఎక్కడి నుంచి ప్రయాణం అయితే వచ్చారో అలాగే ఈయన కూడా విశ్వాసంతో ఆయన కూడా అబ్రహాంతో కలిసి ఈయన కూడా అబ్రహాంతో వస్తారు. అయితే కొద్ది కాలానికి ఏమవుతుందంటే ఈ కొద్ది కాలానికి ఏమవుతుందంటే వీరిద్దరూ కూడా ఆ, వ్యాపారాలని దేవుడు ఆశీర్వదిస్తాడు, సంపద విస్తారంగా ఇస్తారు. అయితే లోతు మందకాపరులకి అబ్రహాము మందకాపరులకి గొడవ వచ్చిన, కలహము వచ్చిన కారణం చేత వారు ఆ, వ్య- మరి మీ మరి మీ పని వారికి మా పని వారికి విభేదం వస్తుంది కదా, మరి ఏం చేద్దాం అన్నప్పుడు మరి లోతుకి మరి మీరు తూర్పు వైపున వెళ్తే మేము ఎడమవైపు, అదే పడమరకి మీరు కు- కు- మీరు కుడివైపుకి వెళ్తే మనం ఎడమవైపు అంటే వ్యతిరేకంగా వెళ్దాము అనే ఆలోచనతో వచ్చినప్పుడు అప్పుడు వచ్చిన సందర్భమే ఇది. ఇప్పుడు సొదొమ గొమొర్రా అనే పట్టణాన్ని ఆ, పట్టణం గురించి అప్పుడు చాలా చూడడానికి రమ్యంగాను అందంగాను కనబడుతూ ఉంటుంది. ఆ సందర్భాలను మనం ఒకసారి ఆ, చూసినట్లయితే ఒకసారి రైట్. అయితే ఆదికాండము పదమూడో అధ్యాయాలు పన్నెండు పదమూడో అధ్యాయం నుంచి కూడా మనకి ఈ యొక్క విషయాలు అనేవి మనకు తెలుస్తాయి. సొదొమ సొదొమ గొమొర్రా గురించి వారు ఆ, అప్పుడు ఆ సమయంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి ముందు చాలా అందంగా రమ్యంగా ఉంటుంది. అయితే వారు పాపంతో నిండిపోయి ఉంటారు. అక్కడ ఉన్న ప్రజలు పాపంతో నిండిపోయి ఉంటారు. అదే వచనాన్ని మనం ఇది పంతొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఏదంటే ఆ సాయంకాలం మందు ఇద్దరు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి ఆ, వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, అక్కడ దూతలు వస్తారు వారికి నమస్కారం అంటే పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు లోతు ఆ దూతలు నమస్కారం చేసి వారికి ఆతిథ్యం ఇచ్చినట్టు, వారిని ఆ, వారిని సంరక్షించినట్లు, లేదంటే ఆ, అవసరమైతే నా ప- పురుషుని ఎరగని నా స్త్రీ అదే ఉమ్, నా పిల్లలు ఉన్నారు వారిని మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పిన సందర్భాలు, ఇలాంటివి అనేక అనేకమైన విషయాలు గ్రంథ గ్రంథంలో గ్రంథస్థం చేయబడి ఉన్నవి. అలాగే ఆ సొదొమ ప్రజలు పాపము ఆ వచ్చిన దేవదూతలతో కూడా పాపం చేద్దామన్న ఆలోచనతో కలిగి ఉంటారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఆ సొదొమ గొమొర్రా పట్టణం ఉంటుంది. ఎందుకంటే సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు అబ్రహాముకి దేవుడు తెలియపరుస్తాడు. ఎందుకంటే స- సొదొమ గొమొర్రా పట్టణము మరి భయంకరంగా ఉంది, పాపంతో నిండిపోయి ఉన్నారు, వారందరినీ నేను హతం చేయాలని అనుకుంటున్నాను అని అబ్రహాంతో దేవుడు చెప్తున్నప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడి, ప్రభువా యాభై మంది నీతిమంతులు ఉంటే చంపేస్తావా, నలభై మంది ఉంటే చంపేస్తావా, పది మంది ఉంటే చంపేస్తావా, ఐదు మంది ఉంటే, ఇలాగ ఆయన చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఆ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ పట్టణము, ఆ పాపంతో నిండిపోయినటువంటి ఆ సొదొమ గొమొర్రా అనే పట్టణము ఆ దేవుడు తన అగ్ని గంధకముల చేత కాల్చివేసినట్టు మనం గ్రంథంలో చూస్తాం. అప్పుడు పాపము పరిపక్వతకు వచ్చినప్పుడు ఆ ఆ సిచ్యువేషన్లో ప్రభు తన ఉగ్రతను చూపించినట్లు మనం గొమొర్రా పట్టణం మీద చూస్తాం. ఈ రోజుకి కూడా చాలామంది ఆర్కియాలజిస్టులు అందరూ కూడా చెప్తుంటారు, అక్కడ ఉన్నటువంటి సాయిల్ నది టెస్ట్ చేసినప్పుడు సల్ఫర్ ఎక్కువ ఉంటుంది, సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువగా చూస్తూ చూస్తున్నాము అని చెప్పడం కూడా జరుగుతుంటుంది. ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని మరి ఇప్పుడు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు దేవుడు? ఈ ఈ యొక్క దర్శనంలో యెషయా గారికి ఎందుకు గుర్తు చేసుకుంటూ వస్తున్నాడు అంటే, సొదొమ న్యాయాధిపతులారా యెహోవా మాట ఆలకించుడి. సొదొమ సొదొమ న్యాయాధిపతులారా అంటే సొదొమలో ఉన్నటువంటి ఆ స్వభావాన్ని, సొదొమలో ఉన్నటువంటి ఆ రాజకీయ పరిస్థితులు కూడా ప్రస్తుతానికి అక్కడ కనిపిస్తున్నాయి. ఇజ్రాయేల్ దేశంలో కూడా, ఇజ్రాయేల్ ప్రజల మధ్యలో కూడా ఈరోజు అప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే ఆ విధంగా వారు ప్రవర్తించినట్టు మనం చూస్తాం. అలాంటి సొదొమ ప్రజలు ఏ విధంగా అయితే నాశనం అయిపోయారో, దేవుడిని విడిచిపెట్టి దేవుని మాటకు విధేయత చూపించకుండా ఉన్నారో, సొదొమ ప్రవర్తన వలె వారు ఉన్నారని యెహోవా మాట ఆలకించుడి. సొదొమ ప్రజలు ఉన్నట్టు మీరు ఉండవద్దు. గొమొర్రా జనులారా మన దేవుని ఉపదేశానికి చెవియొగ్గుడి అని చెప్తున్నారు. ఏంటంటే యెహోవా మాట ఆలకించండి, మీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించొద్దు. ఆ సొదొమ గొమొర్రా ప్ర ప్రజలు నాశనం అయిపోయినట్లు మీరు నాశనం అయిపోయే పరిస్థితులు మీరు రావద్దు అని చెప్తున్నాడు. అలాగే కింద వచనాలు చూస్తే యెహోవా మాట, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలను బాగుగా మేపిన దూడ క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్త మందైనను గొర్రెపిల్ల రక్తమందైనను మేకపోతుల రక్తమందైన అయినను నాకు ఇష్టం లేదు అని చెప్తున్నారు. సో ఇలాగా ఈ కోడెల రక్తమే కావచ్చు, గొర్రెల రక్తమే కావచ్చు, నాకు ఇష్టం లేదని ఎందుకు చెప్తున్నారు దేవుడు? ఒకసారి ఆ విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఎందుకు ఆయన ఆ మాటలు అంటున్నారు, ఎందుకు ఆ విధంగా అనాల్సి వస్తుంది అనే విషయాలను ఒకసారి మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. కోడెల రక్తం ఆయనకి ఇష్టం లేదంట, తర్వాత పొట్టేళ్ళ రక్తం ఆయనకి ఇష్టం లేదంట, తర్వాత వారు చేస్తున్నటువంటి ఏది గొర్రెపోతులు కానీ ఏది కానీ ఆయనకి ఇష్టం లేదని అంటున్నాడు. ఎందుకంటే ఆ వాళ్ళు వాళ్ళు మరిని అంటే ఒక పాపం చేస్తున్నారు, మరలా వచ్చి ఏదో బలిస్తున్నారు, మరలా పాపం చేస్తున్నారు, మరలా బలిస్తున్నారు. యెహోవాను విసర్జించి వారు ఏ బలి ఇచ్చినా ఆయనకి ఏమి ఇష్టం ఉంటుంది? ఏమి ఉండదు. ఎందుకంటే మన హృదయాన్ని దేవునికి అర్పించినప్పుడే ఆయన మన హృదయాన్ని లక్ష్య పెడతారు. ఎందుకంటే మన నీ హృదయమే దేవుని ఆలయం అని కొత్త నిబంధనలో దేవుడు చెప్తున్న రీతిగా మనము మన హృదయమే దేవుని ఆలయము. మన హృదయాన్ని దేవుని ఆధీనంలో మనం ఉంచుకున్నప్పుడే ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదలలో ఆ యొక్క పరిపక్వతలోకి మనం రాగలుగుతాం. కాబట్టి కాబట్టి దేవుడు ఆ విధమైన కృప మనకు అనుగ్రహించి ఆయన విధానాల్లో మరింతగా మనం బలపడి అనేక విషయాలు ముందుగా నేర్చుకుని ఆయన కృపతో మనం నింపబడేలాగా దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నాయన తండ్రి, మీ కృపతో ఆదరించండి. అనేక విషయాలు నాయన ప్రభా వివరించడానికి మీ శక్తి మాకు దయచేయండి, సహాయకుడు యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.